AV NEWS కి స్వాగతం. హన్మకొండ జిల్లా దామెర మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎడ్ల సంపత్ మాట్లాడారు. ఇరవై నాలుగున మడికొండలో జరిగే ముఖ్యమంత్రి సభకు పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో హాజరై సభను విజయవంతం చేయాలని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, కాంగ్రెస్ పార్టీ వల్లనే సంక్షేమ ఫలాలు అన్ని వర్గాలకు అందుతాయన్నారు. మతోన్మాదం పార్టీ బీజేపీని గద్దె దించి ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉంది. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ సైనికుల్లా పనిచేసి కాంగ్రెస్ పార్టీని కేంద్రంలో అధికారంలోకి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎడ్ల రమేష్, ఎడ్ల చిరంజీవి, సుమన్, దామెర కృష్ణ, దామెర అనిల్, ఈరల్లి హరీష్, దామెర రతన్ ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒక సువర్ణాధ్యాయంగా ఈరోజు మనం చెప్పుకోవచ్చు. అరిస్టాటిల్ అయితే ఏదైతే చెప్పిండో శ్రేయోరాజ్యం చేస్తా అని, ఆ అరిస్టాటిల్ చెప్పినటువంటి శ్రేయోరాజ్యానికి మొదటి అడుగు ఈరోజే పడింది. ముందుగా తెలంగాణ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకార పట్టాభిషేక మహోత్సవానికి హాజరైనటువంటి ప్రజలందరికీ మరియు తెలంగాణ ముఖ్యమంత్రి కావడానికి ఓట్లేసినటువంటి ప్రజలందరికీ మరియు ఈ ఏదైతే తెలంగాణ ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర వహించినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు. మరియు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి అమర వీరులు పోరాటం చేసినటువంటి వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తూ ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేము ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులు చాలామంది కూడా ప్రాణత్యాగం చేసినారు. మీ ప్రాణత్యాగాలు వృధా కావు. మీకందరికీ మన ఓయూలో ఉన్నటువంటి